హాయ్ ఫ్రెండ్స్, వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు అనగా గురువారంతో ప్రారంభమై జూలై నాలుగు అనగా శుక్రవారంతో ముగియనుంది. ఈ తొమ్మిది రోజులు వారాహిదేవిని ఎంతో నిష్ఠగా పూజిస్తాము. కానీ కొంతమంది తొమ్మిది రోజులు పూజ చేసుకోవడానికి కుదరదు. ఎందుకంటే ఆడవాళ్ళకి నెలసరి ప్రాబ్లం ఉంటుంది కదా. కాబట్టి మీరు తొమ్మిది రోజులు పూజ ఖచ్చితంగా పూజ చేయడం అవసరం లేదు. కనీసం మూడు రోజులైనా అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. ఈ తొమ్మిది రోజులు వారాహి నవరాత్రులు పూజ చేసేవారు ఖచ్చితంగా ఈ నియమాన్ని అయితే పాటించాలి. ఆ నియమం ఏమిటంటే నాన్ వెజ్కి దూరంగా ఉండాలి. ఆ తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకూడదు. తరువాత మూడు రోజులు పూజలు చేసుకునే వాళ్ళైనా సరే మూడు రోజులు కనీసము నాన్ వెజ్ తినకుండా ఉండడానికి చూసుకోండి. ఈ తొమ్మిది రోజులు మేము పూజ చేసుకోలేమక్క, మా నుంచి కాదు అనుకునే వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని రోజుటికి తొమ్మిది సార్లన్నా అనుకోండి. ఇలా అనుకోవడం ద్వారా మనకు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం వరాహవ ఆ మంత్రం ఏమిటంటే ఓం వరాహవదనాయ నమః. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనుకోవడం ద్వారా వారాహిదేవి నవరాత్రులు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends.